పామ్ ఆయిల్ ధరలు పెరిగినప్పటికీ వీటి వినియోగం తక్కువగా ఉంది. మరింత ధర పెరుగుదల వీటి వినియోగాన్ని మరింత కష్టతరం చేస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ దిగుమతులు అధిక ధరలు కారణంగా తగ్గిపోయాయి. ఈ నూనెల కొరత డిమాండ్ తీర్చడంపై అనుమానాలను పెంచుతోంది. తక్కువ స్థాయిలో సోయాబీన్ ఆయిల్ దిగుమతులు సమస్యలను పరిష్కరించలేమని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. భారతదేశంలో ఆయిల్ మిల్లులు పూర్తి స్థాయి సామర్థ్యంతో పనిచేయడం లేదు. సోయాబీన్ ఉత్పత్తి పెరిగినప్పటికీ స్థానిక మార్కెట్లకు వచ్చిన నూనెల పరిమాణం ఆశించిన స్థాయిలో లేదు. గ్రౌండ్ నట్ ఆయిల్ కేక్ మరియు సోయాబీన్ డి ఆయిల్ కేక్ వంటి ఉప ఉత్పత్తుల ధరలు పడిపోవడం వల్ల మిల్లులకు అవసరమైన మిల్లులకు అవసరమైన ముడిసరుకు డిమాండ్ తగ్గింది. నూనెల ఉప ఉత్పత్తుల మార్కెట్లో సమస్యలు పెరుగుతున్నాయి. గ్రౌండ్ నట్ ఆయిల్ కేక్ మరియు సోయాబీన్లకు మార్కెట్ ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే వీటిని నిల్వ ఉత్పత్తులుగా కొనుగోలు చేయటం, ఎగుమతులను పెంచేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ ఏడాది పత్తి ఉత్పత్తి తక్కువగా ఉండడం వల్ల కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు గ్రౌండ్ నట్ విత్తనాలు విక్రయించవద్దని ఆదేశించారు. మస్టర్డ్ విత్తనాలు ప్రతి క్వింటాల్కు నూట ఇరవై ఐదు రూపాయలు తగ్గి ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు మధ్యలో ముగిసింది. ముస్టర్డ్ నూనె రెండు వందల యాభై రూపాయలు తగ్గి పదమూడు వేల ఆరు వందల వద్ద ముగిసింది. సోయాబీన్ విత్తనాలు ఇరవై ఐదు రూపాయలు తగ్గి నాలుగు వేల మూడు వందల రూపాయల నుంచి నాలుగు వేల మూడు వందల యాభై వద్ద ముగిశాయి. గ్రౌండ్ నట్ నూనె గుజరాత్ లో నాలుగు వందలు తగ్గి పద్నాలుగు వేలు వద్ద ముగిసింది. క్రూడ్ పామ్ ఆయిల్ మూడు వందల యాభై తగ్గి పన్నెండు వేల తొమ్మిది వందల వద్ద ముగిసింది. పామ్ ఓలిన్ ఆయిల్ ఢిల్లీలో నాలుగు వందల యాభై రూపాయలు తగ్గి పద్నాలుగు వేల రూపాయల వద్ద ముగిసింది. పత్తి విత్తన నూనె రెండు వందల రూపాయలు తగ్గి పదకొండు వేల తొమ్మిది వందల వద్ద ముగిసింది. తినే నూనెల మార్కెట్లలో ధరలు మార్పులు, సరఫరా లోపం మరియు అంతర్జాతీయ ప్రభావాలు కొనసాగుతున్నాయి. నూనెల ఉత్పత్తి, ఉప ఉత్పత్తులు మార్కెట్లలో మెరుగుపరచడానికి ప్రభుత్వం జోక్యం అవసరం. పత్తి ఉత్పత్తి తగ్గుదల కారణంగా కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు పత్తి విత్తనాలు విక్రయించవద్దని సీసీఐని ప్రభుత్వం ఆదేశించింది.